Hello friends, welcome to my channel. ఈరోజు చిన్నపిల్లలు ఆడుకునే బ్యాటరీ కార్ని ఫ్లిప్కార్ట్ నుండి ఆర్డర్ చేయడం జరిగింది. ఈ కార్ యొక్క కాస్ట్ వచ్చేసి 8,000 రూపాయలు పడింది. దీన్ని ఫ్లిప్కార్ట్ నుండి సలూజా టాయ్స్ అనే వారి వెబ్సైట్ నుండి ఆర్డర్ చేయడం జరిగింది. ఓకే, దీన్ని ఒకసారి అన్బాక్స్ చేసి చూద్దాం, దీని లోపల ఏమేమి వచ్చినాయి అని చెప్పి. దీని అన్ని విడిభాగాలు రావడం జరిగింది. దీనికి సంబంధించి ఒక్కొక్కటి మనమే అసెంబ్లీ చేసుకోవాల్సి ఉంటుంది, ఫిట్టింగ్ చేసుకోవాలి. సో ఏమేమి ఉన్నాయో చూద్దాం ఒకసారి. ఓకే, కార్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. సూపర్ కార్ మోడల్లో ఉంది మొత్తం ఇది. దీన్ని బయటికి తీసుద్దాం. ఫైనల్గా దీన్ని బాక్స్ ఓపెన్ చేయడం జరిగింది. బాక్స్ ఓపెన్ చేసినాక ఒక 4 వీల్స్ రావడం జరిగింది. ఓకే, 4 వీల్స్ అనేవి ఇక్కడ పెట్టిన. నెక్స్ట్ ఒకటి సీట్, ఇది ఒకటే సీట్ వచ్చింది మొత్తానికి దీన్ని కూడా. నెక్స్ట్ ఇది స్టీరింగ్ వీల్. దీని మీద మ్యూజిక్ కంట్రోలర్స్ అన్నీ ఉన్నాయి. కానీ ఇది వర్క్ అవుతుందో కాదో తర్వాత చూద్దాం. దీనికి ఒక కనెక్టర్ ఉంది, దీన్ని ఇక్కడ కనెక్ట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇవి హెడ్ లైట్స్, కాకపోతే ఇవి వెనకాల వస్తాయి, ఇట్లా ఫిట్ చేసి పెట్టాలి వెనకాల. దీనికి సపోర్టర్స్ కూడా వచ్చినాయి, 2 హ్యాండ్స్. దీనికి కూడా లైటింగ్ కనెక్షన్ ఉంది, వైర్లు ఇవ్వడం జరిగింది లైటింగ్ కోసం. ఓకే, ఇది వచ్చేసి ఫ్రంట్ మిర్రర్. ఇది దీన్ని మనం ఇక్కడ ఫిక్స్ చేయాల్సి ఉంటుంది. దీనికి కూడా కనెక్షన్ ఇవ్వడం జరిగింది. ఫ్రంట్ మిర్రర్ ఇది. దీనికి స్క్రూలు ఏమీ లేదు, ఇట్లా ఫిక్స్ చేసి పెట్టాలట్టుంది లోపల. ఓకే, ఇంకా ఇది రిమోట్, సారీ చార్జర్. ఇది ఒకటి సీట్ బెల్ట్, రెండు సైడ్ మిర్రర్లు ఇవ్వడం జరిగింది. కాకపోతే దీంట్లో మిర్రర్ లేదు, ఉత్తదే ప్లాస్టిక్ ఇదంతా. సీట్ బెల్ట్ ఇది. ఇది మొత్తం ఇది మాన్యువల్ గార్డు. దీన్ని కార్ని ఎలా ఫిక్స్ చేయాలి, వీల్స్ ఎట్లా ఫిక్స్ చేయాలి, మిర్రర్ ఎట్లా పెట్టాలి అని చెప్పి మొత్తం దీంట్లో ఇవ్వడం జరిగింది. ఫుల్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఫోటో ఇచ్చిండ్రు, ఫోటో కిందంగా దాన్ని ఎట్లా ఇన్స్టాల్ చేయాలని చెప్పి రాయడం జరిగింది. దాన్ని చదువుకొని ఫిట్ చేయాలి ఇది మొత్తం. నెక్స్ట్ 4 గిల్లలకు వీల్ క్యాప్లు ఇవ్వడం జరిగింది. 4 వీల్ క్యాప్లు ఇచ్చారు. ఇంకా నట్లు ఇవ్వడం జరిగింది, అన్నిటికీ ఎక్సెల్ నట్లు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వాచర్లు అండ్ స్క్రూస్ ఇవ్వడం జరిగింది. ఫైనల్గా రిమోట్ పేరెంటల్ కంట్రోల్ అన్నట్టు. పిల్లలు ఎప్పుడన్నా అదుపు తప్పి ప్రయాణం చేసేటట్టున్నట్లు అనిపించినట్లయితే మనం దీని నుండి కంట్రోల్ చేసుకోవచ్చు. దీన్ని ఒకటి ఫోన్లో ఒక యాప్ ఉంటుంది, యాప్ని ఇన్స్టాల్ చేసుకొని యాప్ ద్వారా దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు. యాప్కి బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది దీనికి. తర్వాత మనం దీంట్లోనే మొత్తం కంట్రోల్ చేసుకోవచ్చు. ఫార్వర్డ్, బ్యాక్, లెఫ్ట్, రైట్. దీని మీద స్టార్ట్ ఒకటి ఉంది, పార్కింగ్ ఒకటి ఉంది. నెక్స్ట్ ఏం లేవు దీంట్లో. సో దీని పక్క పెడదాం. ఓకే, ఫైనల్గా అంతా అన్నీ బయట పెట్టడం జరిగింది. ఇవి ఫైనల్గా ఇవన్నీ పార్ట్స్ అన్నీ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్ట్స్ అన్నీ మనం ఒకసారి మాన్యువల్ గైడ్ చూసుకొని ఎట్లా ఫిట్ చేయాలో మొత్తం ఫిట్ చేసేద్దాం. ఓకే రైట్, ఫస్ట్ వీల్స్ ఎక్కిస్తున్నా. ఫస్ట్ రెండు వీల్స్ పెట్టినామంటే కొంచెం బండి హైట్ లేస్తుంది కదా, ఫస్ట్ వీల్స్ పెడదాం.
ఓకే ఫ్రెండ్స్, కారు లోపల ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం మనం. ఇది కారు యొక్క లోపల భాగం. ఇక్కడ రెండు బ్యాటరీలు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ బ్యాటరీ నుంచి వచ్చే వైర్లు మొత్తం ఇక్కడ కనెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, రెండు మోటార్లు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినట్లయితే USB cable, ఇది ఛార్జింగ్ పాయింట్. నెక్స్ట్ మన ఛార్జింగ్ ఎంత ఉంది అనేది ఇక్కడ చూపిస్తుంది మొత్తం. ఇక్కడ స్టీరింగ్ది వీల్ ఇది. ఒకసారి కార్ని ఆన్ చేద్దాం. ఇది పవర్ ఆన్, పవర్ ఆఫ్. ఇది లెఫ్ట్ రైట్ ఇండికేటర్లు. నెక్స్ట్ ఇది స్వింగ్, స్పోర్ట్ మోడ్, రెండు మోడ్లు ఉన్నాయి ఇలా. ఒకసారి పవర్ ఆన్ చేద్దాం, సౌండ్ ఏ విధంగా వస్తుందో చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ యాక్సలరేటర్ ఉంది, దీన్ని తొక్కినప్పుడు పోతుంది. ఒకసారి కార్ని ఆన్ చేద్దాం. నెక్స్ట్ మన కార్ ఆన్ చేయగానే అదే రేజ్ అవుతుంది. ఒకసారి యాక్సిలరేటర్ తొక్కి చూద్దాం. ఓకే, నెక్స్ట్ ఇక స్టీరింగ్ ఫిట్ చేద్దాం. ఫస్ట్ స్టీరింగ్ ఫిట్ చేసి ఇది కనెక్షన్ ఇచ్చి చూద్దాం. ఫస్ట్ ఇక్కడ ఒక స్క్రూ ఉంది, స్క్రూ ఇప్పేయాలి. ఇది ఈ వైర్ని రెండు ఇక్కడ కనెక్ట్ చేసి పెట్టాలి. దీనికి కనెక్ట్ చేసి పెడితే ఇది వర్కౌట్ అవుతుంది. ముందర గ్లాస్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. ఒకసారి ఇది వర్కౌట్ అవుతుందా కావట్లేదు ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం. పవర్ ఆన్ చేసి పెడుతున్నా. పవర్ ఆన్ చేసి పెట్టినప్పుడు ఇలా లైట్ వస్తుంది. ఓకే, లైట్ వస్తుంది, ఇది వర్కౌట్ అవుతుంది. ఓకే, మనం ఈ గిల్లెలు పెట్టినాం కదా, గిల్లెలకు అనేది నట్లు ఫిట్ చేయడం మర్చిపోయినా. ఒకసారి నట్లు ఫిట్ చేసుకుందాం. ఫస్ట్ నట్లు ఫిట్ చేసుకున్న తర్వాత Okay friends, next head lights అనేవి ఇక్కడ ఫిట్ చేయడం జరుగుతుంది. దానికోసం ఇక్కడ ముందుగానే ఫిక్స్ చేసి పెట్టిన, ఇక్కడ రెండు ఫిక్స్ చేసి పెట్టిన. సో ఫస్ట్ దీనికి కనెక్షన్ ఇద్దాం. హెడ్ లైట్కి ఒకటి కనెక్టర్ ఉంది, లైట్ రావడం కోసం కనెక్ట్ చేసి పెట్టిన. సో ఫస్ట్ దీన్ని టెస్ట్ చేద్దాం, ఇది వస్తుందా రావట్లేదా. ఒకసారి పవర్ ఆన్ చేసి పెడదాం. ఓకే, లైట్లు అనేది రెండు రావడం జరిగింది. హెడ్ లైట్లు అనేది ఫిట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. సో మళ్ళీ ఒకసారి టెస్ట్ చేద్దాం. ఓకే, వర్క్ అవుతుంది. నెక్స్ట్ సీట్ ఫిట్ చేద్దాం. ఓకే, ఫస్ట్ సీట్కి ఈ రెండు హోల్డర్స్ ఉన్నాయి, హోల్డర్స్ అనేవి వెనకాల ఫిట్ చేయాలి. ఓకే, సీట్ ఫిట్ చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ రెండు మిర్రర్లు ఉన్నాయి, ఈ రెండు మిర్రర్లు కూడా లెఫ్ట్ రైట్ ఫిట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా కార్ అనేది ఫిట్టింగ్ అనేది కంప్లీట్ కావడం జరిగింది. వీల్ నట్లు పెట్టడం జరిగింది, వీల్ క్యాప్లు ఇవ్వడం జరిగింది, అవి కూడా పెట్టేసిన. నెక్స్ట్ దీనికి డోర్ ఓపెనింగ్ కూడా ఉంది, ఓపెన్ చేసుకోవచ్చు, క్లోజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డైరెక్ట్ డోర్ వేసుకునేది. నెక్స్ట్ ఒకసారి బండి స్టార్ట్ చేసి చూద్దాం. ఫైనల్గా బండి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఓకే, ఇక్కడ ఎక్సలరేటర్ ఉంది, ఎక్సలరేటర్ దొక్కుతా ఉంటే బండి ముందరికి వెళ్ళిపోతుంది. దీనికి రివర్స్ గేర్ కూడా ఉంది. Reverse gear open, reverse switch చేసినామంటే రివర్స్ వెళ్ళిపోతుంది. ఓకే, ఫైనల్గా కార్ అనేది రెడీ అయింది. ఒకసారి బ్యాటరీ ఫుల్ ఛార్జ్ చేసుకున్న తర్వాత దీన్ని యూజ్ చేద్దాం. అయితే పిల్లలు రైడ్ చేసేటప్పుడు మ్యూజిక్ సిస్టమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మిడిల్ వస్తే మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. నెక్స్ట్ మ్యూజిక్ పాటలు చేంజ్ చేసుకునేది కూడా ఉంది.
ఆఫ్ చేసుకోవడం, ఇది పాస్ చేయడం, స్టార్ట్ చేయడం ఇదే. దీనికి హార్న్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకే, ఈ మ్యూజిక్ కంట్రోల్స్ అనేది స్టీరింగ్ మీద పనిచేయడం లేదు. ఓకే, పనిచేస్తుంది, హార్న్ వస్తుంది.
Johnny, Johnny,
ఇక్కడ ఉంది కంట్రోల్స్ అనేవి పనిచేస్తున్నాయి, నేను పనిచేయట్లేదు అనుకున్నాను.
Johnny, Johnny.
ఇదేం హార్న్, ఇదేం మ్యూజిక్ కంట్రోల్. ఓకే.